Welcome back to our channel. ముచ్చటగా మూడో రోజు మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము గుడికి.
నిన్నటి కంటే కూడా ఈరోజు ఎక్కువ క్రౌడ్ ఉన్నారు, ఎక్కువ ట్రాఫిక్ ఉంది. సో ఈ రోజు ఏ టైంకి బయటకు వస్తామో చూడాలి వెళ్ళాక. ఘాట్ రోడ్ లోకి ఎంటర్ అయ్యాము, ఎక్కుతున్నాము కొండదారి. ప్రస్తుతానికైతే ఎక్కడ ఇప్పటిదాకా ఆగలేదు లైను. ఇలాగే కంటిన్యూ అయితే వన్ అవర్లో దర్శనం ఎక్కి అయిపోయిద్ది. ఎక్కడ ఆగదనమాట, ఎక్కడమే లేటు. అండ్ రాబోయే నాలుగు రోజుల్లో వానలు అని చెప్తున్నారు, మరి ఏమైద్దో చూడాలి. ఒకవేళ వాన వస్తే దర్శనాలు వచ్చే వాళ్ళకి కాస్త ఇబ్బంది అయిద్ది. ఏమిచ్చారు క్యూ లైన్లో?
రస్కులు, బిస్కెట్లు పెద్దోడికి చిన్నోడికి, రెండు వాటర్ బాటిల్.
బిస్కెట్స్ ఇచ్చారు. వావ్. దర్శనం ఆపేశారు, నైవేద్యం టైం అనుకుంటా. కనీసం twenty minutes to half an hour ఆపేస్తారు ఇలా ఆపితే కనుక. చెమటలతో నిండిపోయాము, కొండంతా ఎక్కేసారు. ఇప్పటికి పరిస్థితి ఇది.
లైన్ మొత్తానికి ఆపేశారు. ఒక గంట సేపటి నుంచి ఇక్కడే ఉన్నాము. ఫుల్గా చెమటలతో తడిచిపోయాము. అసలు గాలి అనేది లోపలికి రావట్లేదు. లైన్లన్నీ దగ్గరికి అయిపోయేసరికి, జనాలందరినీ లైన్లో ఆపేసేసరికి ఇసుకేస్తే రాలనంత జనం ఇక్కడ ఒక్క ప్లేస్ లోనే వచ్చేసారనమాట. సో దానివల్ల అస్సలు గాలి అనేది లేదు. కానీ ఇంకా ఎందుకు ఆపారు అనేది ఎగ్జాక్ట్ రీజన్ మనకి తెలీదు. నేను అనుకోవడం అయితే ఆ, నైవేద్యం కోసమే ఆపుంటారు అని నేను అనుకుంటున్నాను. సో ఎప్పటికీ లైన్ మూవ్ అవుతుందో తెలీదు, కానీ వెయిట్ చేస్తున్నాము.
విజయవాడలోని కనకదుర్గ ఆలయం చాలా పురాతనమైనది. పురాణాల ప్రకారం ఆలయం పాండవుల్లో ఒకడైన అర్జునుడు కట్టించాడని, అర్జునుడు శివుడి శివుడి నుండి పాశుపత అస్త్రాన్ని అందుకున్నాడని, ఆ తర్వాత అక్కడే ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్తారు. మరొక పురాణం ప్రకారం విజయవాడ ప్రాంతం అంతా కొండరాళ్లతో నిండి ఉండేది. అప్పుడు కృష్ణానది ప్రవహించడానికి వీలుగా లేనందువలన ఇక్కడి ప్రజలు శివుడిని ప్రార్థించడంతో శివుడు ప్రత్యక్షమై కొండరాళ్లన్నీ తొలగించారు. ఆ తర్వాత కనకదుర్గ అమ్మవారు స్వయంభుగా ఇక్కడ వెలిసారని ఇంకో కథ ప్రాచుర్యంలో ఉంది. ఇదే విధంగా ఇంకా చాలా కథలు చాలా పురాణాల ప్రకారం ఉన్నాయి. ఇంద్రకీలాద్రిపై ఉండే ఈ అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఇలా విజయవాడలో ఇంకొన్ని దేవాలయాలు స్వయంభుగా వెలిసిన విగ్రహాలు ఉన్నాయి. అంటే ఎవరు తీసుకొచ్చి ప్రతిష్ఠించిన విగ్రహం కాదు.
ఈ రోజు కూడా కింద డాన్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు, ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అయిపోయింది, అందుకే అందరూ దర్శనం చేసుకొని ప్రసాదాలు తిని ఇంటికి బయలుదేరిపోతున్నారు అనుకుంటా. మేము కూడా పులిహోర ప్రసాదం ఉండిద్దేమో అని చెప్పి ప్రసాదం కౌంటర్ వైపు వెళ్తున్నాం. ప్రసాదం కౌంటర్ కోసం అని చెప్పి లోపలికి వెళ్తున్నాము. ప్రసాదం ఉంటే కనుక తింటాము. ప్రసాదం పులిహోర కోసమే మేము వెళ్తున్నాము. ప్రసాదం ఉంది, సో ప్రసాదం కోసం అని వచ్చాం మేము లోపలికి. ప్రసాదం వచ్చేసింది. ఏమేమి ఇచ్చారంటే పులిహోర, సాంబార్, ఇదేంటో కర్రీ నాకు తెలీదు. పులిహోర కోసమే మేము వచ్చాము. ఇది అందరూ అన్నప్రసాదాలు స్వీకరిస్తున్నారు, చాలా మంది ఉన్నారు. ఎవరికి ఫుడ్ అనేది తగ్గకుండా అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా చేశారు. ఇంకా ఇప్పుడు కూడా వ్యాన్ వచ్చింది, లోడ్ చేస్తున్నారు ఈ టైంలో కూడా. ఇంకా క్యూ లైన్ లో అక్కడ అంతమంది ఉన్నారు. కూర్చోవడానికి ఎక్కువ ప్లేస్ కేటాయించారు ఈసారి. లాస్ట్ టైం అయితే కూర్చోవద్దు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అనేవాళ్ళు. ఈసారి క్యూ చిన్నది, క్యూ లైన్ ఇక్కడ నుంచి అక్కడికి ఉంది అంతే. క్యూ లైన్ చిన్నది, కూర్చునే ప్లేస్ అంతా పెద్దది పెట్టారు.
మొత్తానికి ఈ రోజు అయితే కనుక దర్శనం అనేది కంప్లీట్ అయిపోయింది. చాలా ఎక్కువ టైం పట్టింది. రోజుతో ఈ టూ డేస్ లో పోలిస్తే కనుక ఈ రోజు చాలా మంది ఎక్కువ జనాలు ఉన్నారు. ఈ రోజు అమ్మవారి అలంకారం అన్నపూర్ణాదేవి దర్శనం మాత్రం చాలా మంచిగా బ్రహ్మాండంగా అయింది. అన్నప్రసాదం కూడా తీసుకున్నాం మేము. పులిహార అండ్ సాంబార్ రైస్ పెట్టారు, చాలా చాలా బాగుంది. ఎవరికి కూడా ఫుడ్ తగ్గకుండా అందరికీ సరిపోయేలాగా బ్యాచెస్ వైజ్ ఫుడ్ అయితే తెప్పిస్తూనే ఉన్నారు. ఎవరు అయిపోయి వెళ్ళిపోవడం అనేది ఇప్పటి వరకు చూడలేదు. పైగా ఒకటోసారి, రెండోసారి, మూడోసారి ఎన్నిసార్లు వస్తారు అన్న మాట కూడా ఎక్కడ వినిపించలేదు. ఆ లైన్ లో పెట్టేది కాకుండా లోపల తినే దగ్గర కూడా సపరేట్ కౌంటర్ పెట్టి మళ్ళీ ఎక్స్ట్రా కావాలి అన్న వాళ్ళకి పెట్టిస్తున్నారు. నో అన్న మాట అయితే వినిపించట్లేదు. క్యూ లైన్స్ తగ్గించి డైరెక్ట్ గా చిన్న లైన్ పెట్టేసి కూర్చునే ప్లేస్ అనేది ఎక్కువ ఇచ్చారు అన్నప్రసాదం తినే వాళ్ళకి. అదొకటి చాలా మంచి ఫెసిలిటీ అని చెప్పొచ్చు. అందరూ చాలా హ్యాపీగా వెళ్తున్నారు, ఎక్కడ ఎటువంటి అపశృతులు జరగలేదు. కానీ ఈ రోజు గర్భగుడిలో ఒకళ్ళు సెల్ ఫోన్ తీసి అమ్మవారిని షూట్ చేయడానికి ట్రై చేశారు వీడియోలో. అదైతే చాలా తప్పు. వాళ్ళ ఫోన్ అయితే లాక్కున్నారు. మరి వాళ్ళు ఎక్స్క్యూజ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చారో లేదో మనకైతే తెలియదు. కానీ గుడి లోపల అలా ఫోన్ తీయడం అనేది అయితే చాలా తప్పు. గుడి లోపల ఫోన్ తీసి అలా చెప్పడం వల్ల ఫోన్ అయితే లాక్కోవడం జరిగింది. అది మరి తప్పే కదా. సో అలాంటి తప్పులు చేయకూడదు. ఎంత మనం ఏ విధంగా పోస్ట్ చేయాలి అనుకున్నా సరే ప్రైవసీ, కొన్ని కొన్ని గుడుల్లో ఫోన్ అలౌ చేస్తారు, కొన్ని గుడుల్లో చేయరు. చైన్ ప్లేస్కి అలా తీసుకెళ్ళడం అనేది అయితే చాలా తప్పు. సో అది పక్కన పెడితే కనుక అమ్మవారికి ఈ టూ డేస్ లో రెండున్నర కోట్లు పెట్టి వజ్ర కిరీటం అనేది బహుకరించారు ఒకళ్ళు. అది ఫోటో మేము మీకు పక్కన ట్యాగ్ చేస్తాం చూడండి. ఈ రోజు గుంటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఆ ఆరు లక్షల విలువ చేసే వెండి హంసని గిఫ్ట్ గా ఇచ్చారు అమ్మవారికి, ఆ బహుకరించారు. అది కూడా ఆ ఫోటో కూడా మేము పెడతాం చూడండి. ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు అమ్మవారికి కానుకల రూపంలో ఇచ్చుకుంటున్నారు. ఈ పది రోజుల్లో ఇంకా ఏమేమి ఇస్తారో చూడాలి. అందరి చేతుల్లో ఫోన్లు ఉండడం వల్ల ప్రతి చిన్న నుంచి చిన్న విషయం కూడా అందరికీ రీచ్ అవుతుంది ఈ రోజుల్లో. సో ఇంకా రాను రాను ఇంకా అందరూ ఇంకా ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇంకా చాలా ఛానల్స్ పుట్టుకొస్తాయి. మనం చాలా అప్డేటెడ్ గా ఉంటాము. సో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ దాకా చేర్చడానికి మేము మాక్సిమం ట్రై చేస్తాము. అన్ని టైమ్స్ లోనూ రావడానికి ట్రై చేస్తున్నాం. అంటే ఏ టైంలో దర్శనం ఎలా జరుగుతుంది, ఇంకా ఏదైనా కొత్తగా అరేంజ్మెంట్స్ ఏమైనా చేశారా అనేది తెలుసుకోవడానికి మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ లోపు ఒక్కో రోజు ఒక్కో టైంలో రావడం అనేది జరుగుతుంది.
స్వామివార్లకు ఆ పువ్వుకు వినియోగించిన పువ్వులతో తయారు చేసిన అగరబత్తి మరియు ధూప్ స్టిక్స్. శ్రీ అమ్మవారికి మరియు.
కైలాస శిఖరాద్రి పులకించగా, శిఖలోని చంద్రుండు వెలుగొందగా, కైలాస శిఖరాద్రి పులకించగా, శిఖలోని చంద్రుండు వెలుగొందగా, కైలాకుటం నటరాజు చేసేది నాట్యం, నాట్యానికే శిరోమకుటం.
శివుడు పరవశమునా తాండవమాడెనరే, శివుడు పరవశమునా తాండవమాడెనరే. కాత్యాయని కొలువుచు చూడగ తాండవమాడెనరే, శివుడు తాండవమాడెనరే.